నమస్తే ఫ్రెండ్స్, నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మేక తలకాయల కూర తయారు చేసుకుంటాం రండి. మేక తలకాయ కూర ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. తలకూర ఇలా తయారు చేసుకుంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రాను ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడు నేనైతే 1 కిలో మేక తలకాయ తీసుకున్నాను. చూడండి, 1 కిలో ఉంది ఇదైతే. మీకు ఏ సైజు కావాలో, చిన్న చిన్న కావాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేక మీడియం సైజులో కట్ చేసుకోండి. నేనే మీడియంగా ఉంది. ఇప్పుడు బాగా కడుక్కోండి, ఒక 2 టైం బాగా కడుక్కోండి, వాటర్లో బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే సాల్ట్ కొంచెంగా వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ కొంచెంగా సాల్ట్ వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే పసుపు ఒక కొంచెం కాల్ స్పూన్స్ పసుపు వేసుకొని కడుక్కోండి. ఇలా వేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. వాటర్లో బాగా ఒక 2 టైమ్స్ బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో తయారు చేసుకుంటాం ఈరోజు. కుక్కర్లో వేసుకోండి. ఈ తలకాయ కర్రీ ఇలా తయారు చేసుకో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. దాన్ని ఇప్పుడు వేసుకున్న తర్వాత పసుపు కొంచెం వేసుకోండి. ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే కొంచెంగా ఒక టీ టంబ్లర్ వాటర్లో కొంచెంగా వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేయొద్దండి. కుక్కర్ మీద పెట్టుకొని ఒక 4-5 విజిల్ పెట్టుకోండి. ఒక 3, 4, 5 విజిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే మసాలా రెడీ చేసుకుంటాం రండి. ఒక స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పట్టా లవంగం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు తీసుకొని ఒక సైడ్లో కొంచెం కట్ చేసుకోండి. నేనైతే ఒక 3 తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా కట్ తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇట్లా సైడ్లో కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత స్టవ్ అంటించుకొని 2 ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఉల్లిపాయలను కాల్చుకోండి. మనమైతే ఉల్లిపాయలను కాల్చి చేస్తే మటన్ తలకాయ కూర అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తలకాయ కూర టేస్ట్గా బాగుంటుంది ఇలా కాల్చి చేస్తే. ఉల్లిపాయని ఇలా కాల్చి ఒక నిమిషం పాటు కాల్చి తీసుకోండి. నేను 3 తీసుకున్నాను, ఇలా కాల్చుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరి కొంచెంగా తీసుకొని కొబ్బరిని కూడా కొంచెంగా లైట్గా కాల్చుకోండి. ఎక్కువగా కాల్చుకోకూడదు, లైట్గా కాల్చుకోండి.
ఇప్పుడు కొబ్బరి కాల్చిన తర్వాత మనం ముందుగా ధనియాలు వేసుకున్నాం, దాన్ని మిక్సీ జార్లో కొబ్బరిని కట్ చేసి వేసుకోండి. మనమైతే ఇలా కాల్చి వేస్తే చేస్తే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తలకాయ కూర అయితే చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు నైస్గా మిక్సీ పెట్టుకోండి. ఇలా ఉండాలి, చూడండి ఇలా ఉండాలి. నైస్గా మిక్సీకి పెట్టుకోండి. కొంచెంగా వాటర్ ఒగింతే వాటర్ వేసుకొని కొంచెంగా నైస్గా అయితే మిక్సీ పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలను ముందుగా కాల్చుకున్నాం దాన్ని, ఆ ఉల్లిపాయను కూడా చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీకి పెట్టండి. నైస్గా ఉండాలి. అయితే ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. ఇట్లా చూడండి, ఇప్పుడు నైస్గా ఇలా ఉండాలి. తలకాయ కూర అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత టమోటా ఒక 2 తీసుకున్నాను. టమోటా కూడా మిక్సీకి కట్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ మిక్సీకి వేసి చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది తలకాయ కూర అయితే. ఓకే, 10 నిమిషాల తయారైపోతుంది. ప్రెషర్ కుక్కర్లో అయితే తయారైపోతుంది తొందరగా. చూడండి, ఇప్పుడు మిక్సీకి వేసుకోండి. టమోటాను మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోండి.
అయితే ఒక 4 విజిల్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అయితే మటన్ తలకాయ కూర అయితే చాలా బాగా ఉడికింది. చూడండి, చాలా బాగా అయితే ఉడికింది. ఇలా ఉడకాలి. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనికి ఎక్కువ ఆయిల్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ముందుగా మిక్సీకి వేసుకున్నాం, దాన్ని పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో పచ్చి వాసన స్మెల్ లేకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తే మటన్ తలకాయ కూర అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పచ్చి స్మెల్ వచ్చేదాకా వేసుకోండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి.
ఒక 2 నిమిషాలు అయితే ఇది ఫ్రై చేసుకోండి. పచ్చి స్మెల్ లేకుండా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా వేసుకున్న ధనియాలు కొబ్బరిని మిక్సీకి వేసుకున్నాం దాన్ని అది వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మటన్ వేసుకోండి. ఉడికిన మటన్ని వేసుకోండి. మటన్ తలకాయ కూరని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇది మసాలా పెట్టినట్లు బాగా కలపండి. ఒక 2 నిమిషాల పాటు కలపండి. ఒక 2 నిమిషాల పాటు కలపండి. ఇప్పుడైతే వేడి వేడి సంగటిలో తింటే చాలా బాగుంటుంది తలకాయ కూర అయితే. ఇది చాలా హెల్త్కి మంచిదని. ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక 2 స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ధనియాల స్పూన్ వేసుకున్నాను. మటన్ మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మసాలా పెట్టినట్లు బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలపండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. మంట అయితే మీడియం పెట్టుకొని కలపండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. దీనికి బాగా కారం మసాలా పెట్టినట్లు కలపండి తలకాయ కూరకి. చూడండి, ఇలా కారం పెట్టినట్లా కలపండి. ఇప్పుడైతే వాటర్ ఒక 3 టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోండి. మీడియంగా కూరకు మీడియంగా ఉన్నట్లుంటే మీడియంగా పోసుకోండి. నాకైతే కొంచెం లూజ్గా మీడియంగా కావాలి అట్లా వేసుకున్నాను. మీకు తక్కువ వాటర్ కావాలంటే ఒక 1 టంబ్లర్ వేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకొని ప్లేట్ క్లోజ్ పెట్టండి. ఒక 2 నిమిషాల పాటు ప్లేట్ క్లోజ్ పెట్టండి. 2 నిమిషాలు అయిన తర్వాత 1 టైం ఇలా కలపండి. కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసిన టమోటాను ఇలా వేసుకోండి. వేసి బాగా కలపండి. ఇప్పుడైతే టమోటా ఇలా మిక్సీకి వేసేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది తలకాయ కూర అయితే. ఇప్పుడైతే ప్లేట్ క్లోజ్ చేసి పెట్టండి. ఒక 5 నిమిషాల పాటు ఉండండి. చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది మటన్ తలకాయ కూర అయితే. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇప్పుడైతే బాగా కర్రీ తయారైపోయింది తలకాయ కూర అయితే. ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక 15 తొందరగా తయారు చేసుకోవచ్చు. ఒక 15 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో అయితే. చూడండి, కొంచెం కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకోండి.
మటన్ తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటాం రండి. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత అయితే సర్వింగ్ బౌల్లో తీసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది తలకాయ కూర అయితే. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం.